తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను కీర్తి. అదృష్టం కలిసి రావాలంటే కొన్ని కొన్నిసార్లు గురు బలం ప్రతి రాశిలో కూడా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. మే ఫోర్టీన్త్ నుంచి గురు బలం మారబోతోంది. ఎవరెవరికి మారబోతుంది, అదృష్టం ఎవరెవరికి కలిసి రానుంది, ఎవరెవరికి కలిసి రావట్లేదు? ముఖ్యంగా గురు బలం ఉంటే పెళ్ళిళ్ళు ఇన్ టైంకి అయిపోతాయని, ఎక్స్పాన్షన్ విషయంలో ఏదైనా ఎక్స్పాండ్ అవ్వాలి వైడ్లీ అంటే దానికోసం గురు బలం చాలా అవసరం అంటారు కదా. మరి ఈ టాపిక్ గురించి సవివరంగా ప్రతి ఒక్క విషయం మనకి గైడ్ చేయడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ గోరుగుంట్ల సురేష్ బాబు గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి.
కీర్తి గారు నమస్కారం అండి.
సో ఇందాక నేను చెప్పినట్టుగా దేనికైనా కూడా మన ద్వాదశ రాశుల వారికి గురు బలం చాలా ఇంపార్టెంట్. ఏ కొన్ని శని కానివ్వండి, శుక్రుడు కానీ అటు ఇటు ఉన్నా కూడా వీరు స్ట్రాంగ్గా ఉంటే అన్నీ మేనేజ్ చేసుకుంటూ వచ్చేస్తారంటూ ఉంటారు కదా. సో మే ఫోర్టీన్త్న అది జరగబోతుంది. ఏ రాశుల వారికి, ముఖ్యంగా పెళ్ళిళ్ళు కావాల్సిన వాళ్ళకి, ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా ఇది ఎలాంటి ప్రభావం చూపించబోతుంది తెలియజేస్తారు?
కీర్తి గారు, మీరు చెప్పిన విధంగా గురువుకి చాలా విశిష్టతమైన ఉందండి, మనకి ప్రాధాన్యత ఉంది.
ప్రాధాన్యత ఉంది కదండి,
లలితా సహస్రనామంలో గురువు గురించి మాట్లాడుకుంటాము. తర్వాత మనకి ఏ పూజ చేసినా కానీ గురువు బ్రహ్మ గురువు విష్ణుతోనే మాట్లాడుకుంటాము. విష్ణు సహస్రనామంలో గురువు గురించి మాట్లాడుకుంటుంటాము. కనకధార స్తోత్రంలో గురించి మాట్లాడుకుంటాం. మనకి ఆది శంకరాచార్యులు, ఇలా ప్రతి ఒక్కళ్ళు గురు పరంపర నుంచి తీసుకొని వచ్చేస్తారు. అక్కడ గురువు నుంచి వచ్చేదేనండి. ఏ మంత్రం ఏ శ్లోకం చదువుకున్నా మామూలు మీనింగ్ వేరు, గురువు ద్వారా వస్తే దాని యొక్క విశ్లేషణ వేరు అనమాట. గురువు ద్వారా తెలుసుకున్నది టెన్ టైమ్స్ పవర్ఫుల్గా ఉంటుంది. మామూలుగా అయితే మీరు ఒక మంత్రం చెప్పిన వన్ టైం, బట్ గురువు ద్వారా వచ్చేస్తే దాన్ని టెన్ టైమ్స్ పవర్ఫుల్గా ఉంటుంది. గురువు ద్వారా చెప్పిన దాంట్లో లెవెల్స్ ఉంటాయండి. లెవెల్ బై లెవెల్ ఉంటే మనకి థౌజండ్ టైమ్స్ పవర్ఫుల్ అవుతుంది సేమ్ మంత్రమే. అందుకని ఆ మంత్రాన్ని రిఫైన్ చేసి వస్తే అట్లా పవర్ఫుల్ ఉంటుంది. అలానే మనకు ఒక కర్మలు తీసేసే ఒక కెపాసిటీ గురువుకే ఉంటుందండి. మనకి ఒక కథ కూడా చెప్తారు. విష్ణు ఒక విష్ణుమూర్తి గురించి తెగ తపస్సు చేసేస్తాడు, దేవుడు వచ్చేస్తాడు అనమాట. నాకు ఏం కావాలంటే కాదు కాదు నాకు నాకు మీ విష్ణులోకంలో ప్రాప్తి కావాలి, నీ దగ్గర ఉండాలి. ఓకే ఓకే ఫైన్, బట్ దానికి ఎలిజిబిలిటీ నా దగ్గర కాదు, మళ్ళా జన్మెత్తు గురువు దగ్గర సేవలే, వాళ్ళు వెంటనే త్వరగా వచ్చేస్తారు. కాదు అదేంటి నువ్వు వచ్చేస్తావు అంటే, కాదు కాదు కర్మలు తీసేసే ఒక కర్మ ఇది ఉందని నేను చెప్తాను, నువ్వు వస్తావు నా దగ్గరికి, but there is a delay, ఈ కర్మలన్నీ వదిలించుకొని రా. అది ఎలా అంటే అప్పుడు ఆయన చెప్తాడు, నెక్స్ట్ జన్మెత్తు గురువు ఉంటారు, గురువు దగ్గర సేవ చెయ్యి, ఒక గురువు యొక్క కర్మలు తీసేస్తాడు. మనకి ఎన్ని వచ్చినా కానండి కర్మలు తీసేసే ఒక శక్తి గురువుకు మాత్రమే ఉంటుంది. అది ఎవరి దగ్గరైనా సరే మీరు సొంతగా చేసుకోండి, బట్ అదే పని గురువుగా చేయండి. అంటే గురువు అంటే ఈశ్వర తత్వం అని చెప్తుంటారు అనమాట. మీరు ఇందాక చెప్పిన విధంగా ఇంట్రడక్షన్లో గురువుకి చాలా చాలా ప్రాధాన్యత ఉంటుంది. అంటే గురువు దృష్టి ఉంటే లక్ష దోషాలన్నా పోతాయి అంటారు. అంటే గురువు తను ఉన్న పొజిషన్ కంటే కూడా గురువు దృష్టి చాలా ఇంపార్టెంట్. నేను వివాహంలో దోషాలు చూసినప్పుడు కొంతమంది కాలసర్ప దోషము, కొంతమంది రాహుకేతుల దోషం ఉంటుంది, వాటితో పాటు గురువు కూడా ఉంటారండి. గురువు ఉన్నప్పుడు అవి బ్రేక్ అవ్వ, మ్యారేజెస్ డైవర్స్ దాకా వెళ్ళవు.
ఓకే.
తర్వాత చాలామంది మన రీసెంట్ కూడా ఒక హారోస్కోప్ చూశాను. మా యాక్చువల్గా అయితే వాళ్ళకి డైవర్స్ అయిపోయి రెండు మూడు పెళ్ళిళ్ళు అవ్వాల్సిన జాతకం. లేదండి ఒకటే మ్యారేజ్ అండి, బాగున్నామండి, we are very happy, we are in the U S last twenty years children. అది దానికి ఏంటంటే ఆ రాహు కేతులు మా మధ్యలో ఉన్నప్పుడు గురువు ఉండటం వల్ల లక్ష దోషాలు పోతాయని చెప్తారు. అందుకని అందుకని నేను రీవెరిఫై చేసినప్పుడు గురువు దృష్టి ఉండటంతో, కేతు మీద ఉండటంతో they are protected. అందుకని జన్మ జాతకంలో దశ నిర్దేశం మార్చే రెండే రెండు గ్రహాలు, ఒకటి శని, రెండోది గురువు. వీళ్ళకి దృష్టి ఎక్కువ ఉంటుంది అనమాట. గురువు దృష్టి కంటే గురువు ఉన్న పొజిషన్ కంటే దృష్టి చాలా పవర్ఫుల్. అలానే శని ఉన్న పొజిషన్ కంటే శని దృష్టి ఈక్వల్ టు శని అనమాట. ఈ ప్రకారం మనం చూసుకుంటే మీరు అడిగిన విధంగా మనకి బుద్ధ పూర్ణిమ తర్వాత గురువు మారు మారుతూ ఉన్నాడు అనమాట. ఫోర్టీన్త్ మే ఫోర్టీన్త్ ట్వెల్త్ వచ్చేటప్పటికి బుద్ధ పూర్ణిమ ఉంది. రెండు coincidentally with related to the గురువు జ్ఞానానికి సంబంధించి.
యా
ఫస్ట్ హౌస్ ఎవరైనా కనుక ఇప్పటిదాకా మ్యారేజ్ కాలేదు కా అని అనుకుంటే మీరు చెప్పిన విధంగా గురు బలం లేకపోతే పెళ్ళిళ్ళు చేయరు. దాన్ని మనం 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 ఏమంటారు, శూన్యమాసము, లేకుంటే మోడెము, గురు మోడెము, శుక్ర మోడము అని అంటారు, మౌఢ్యమి అంటారు, మోడం అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఎందుకు ఆ టైంలో పెళ్ళిళ్ళు చేయరంటే గురువుకు బలం లేదు కాబట్టి. గురువుకు బలం లేకపోతే ఏమవుతుంది, ధనము రాదు, సంతానము రాదు, శుభకార్యమే జరగదు, ఇంట్లోనే శుభమే ఉండదు.
మరే
అందుకని చాలా ఇంపార్టెంట్. సో ఈసారి ఈ ఇంత విశిష్టత కలిగిన గురువు ఏ రాశులు మారటం వల్ల ఉపయోగపడిపోతున్నారు, పెళ్ళిళ్ళు అవ్వబోతున్నాయి, శుభకార్యాలు జరగబోతున్నాయి, సంతానం కలగబోతుంది, ధనం సంపాదించబోతున్నారు, ప్రమోషన్ కొట్టబోతున్నారు అంటే ఈ చెప్పుకోబోయే రాశులు.
ఎస్
ఫస్ట్ వృషభ రాశి. వృషభ రాశి సెకండ్ ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే ధన ప్రవాహం తర్వాత బాగా పెరుగుతుంది. రెండోది కుటుంబ స్థానం ఎక్స్పాండ్ అవుతుంది వీళ్ళకి. సో కుటుంబం ఎక్స్పాండ్ అవ్వటం అంటే ఏంటండి, ఈ ఇంట్లో అప్పటిదాకా భార్య భర్తే, అది ఎప్పుడు ఎక్స్పాండ్ అవుతారు, పిల్లలు రావటం వల్ల. సో ఇది చాలా ఒకటి పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది, ఎక్స్పాండ్ అయిపోయింది. తర్వాత వెంటనే పిల్లలు పుడతారు, ఫ్యామిలీ ఎక్స్పాండ్ అయిపోతుంది. అంటే టోటల్గా మనీ ఎక్స్పాండ్ ఎక్స్పాండ్ అయిపోతుంది అన్నమాట.
మల్టిప్లై
Guru is the person to expand and everything he make it expand. అందుకని పూర్వకాలంలో రాజుల దగ్గర మంత్రులు ఉండేవాళ్ళు, రాజు గురువులు ఉండేవాళ్ళు. వాళ్ళు ఎక్కడుంటే అక్కడ అది ఎక్స్పాండ్ అయిపోతుంది. ఇది ఇది ఒక సీక్రెట్, చాలా మంది తెలియదు అనమాట. ఎందుకు ఎందుకు కావాలి కావాలి అంటే అలా లేకుండా ఎవరైనా ఏదైనా సంపాదిస్తే దాంట్లో మళ్ళీ రాసిరండి క్లీన్గా, ఏ పర్పస్ అయితే మనం దాన్ని సంపాదించుకున్నామో ఆ పర్పస్ ఫుల్ఫిల్ అవ్వదు అవ్వదు.
అవ్వదు.
అందుకని కంపల్సరీ ఉండాలి. ఇది శాస్త్రంలో చాలా క్లీన్గా రాసి పెట్టారండి. కొంతమంది రాజులు చక్కగా కష్టపడి సంపాదించుకుంటారు, కొంతకాలం అయిపోయింది మళ్ళీ శత్రులు వచ్చి తీసుకుని వెళ్ళిపోతారు. ఉపయోగం ఏముందండి? ఆ పర్పస్ ఫైనల్ ఎండ్ పర్పస్ వాళ్ళు ఫుల్ఫిల్ అవ్వదు.
సో Guidelines compulsory.
పక్కన గురువు ఉండాలి, మంత్రి ఉండాలి, వీళ్ళందరూ ఉండాలండి. అందుకని దేవేంద్రుడు అంతటి వాడు కూడాను అక్కడ లావుగా కూర్చొని, ఓకే, పాత బట్టలు కూర్చొని వేదాలు చదువుతున్న బృహస్పతి దగ్గరికి వచ్చి దండం పెట్టుకుని ఆశీర్వాదం తీసుకుని వెళ్ళాలి. అప్పుడు మాత్రం ఆయన మళ్ళీ తిరిగి స్వర్గంలోకి రాగలుగుతారు, లేకుంటే రాలేరండి. చాలా పవర్ఫుల్ ఇది. అందుకని ఇప్పుడు మనకి ఇంత బాగా వృషభ రాశి వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ రాశి సింహరాశి. సింహరాశి వాళ్ళకు కూడా వీళ్ళకి లెవెన్త్ హౌస్లో ఉండటం వల్ల వీళ్ళకి ఏమవుతుంది అంటే పుత్రుల ద్వారా లాభం ఉంటుంది, తర్వాత ధన ప్రవాహం లాభం ఉంటుంది, జ్ఞానం ఇప్పటిదాకా వాళ్ళకు ఉన్న అడ్మినిస్ట్రేటివ్ పవర్ స్కిల్స్ అవంతటి వల్ల లాభం ఉంటుంది. తద్వారా వీళ్ళకి ప్రమోషన్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది, ధనలాభం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ పిల్లలు అకాడమిక్స్లో సరిగా కనుక రాణించకపోతుంది ఈ టైంలో సూపర్గా రాణిస్తారు.
ఓకే.
అంతేకాకుండా వీళ్ళ యొక్క అడ్మినిస్ట్రేటివ్ పవర్ విపరీతంగా పెరిగిపోతుంది. సో వీళ్ళకి సింహరాశి వాళ్ళకి ప్రొఫెషనల్గా కానీ చాలా బాగుంటుంది, అన్ని విధాలా బాగుంటుందని చెప్పొచ్చు. బ్రదర్స్ నుంచి బాగుంటుంది. పెళ్లి కాని వారు ఉంటే తొందరగా పెళ్లి కూడా అవుతుంది అండి వీళ్ళకి. ఇది సింహరాశి.
సో సింహరాశి వారు ఈ మంత్ లో గట్టిగా ట్రై చేయొచ్చు పెళ్ళిళ్ళ సంబంధాలు చూసుకోవడం.
ఈ సంవత్సరం హోల్ ఇయర్ అంతా పాజిటివ్ వాళ్ళకి, హోల్ ఇయర్ అంతా. తర్వాత నెక్స్ట్ రాశి మనకి తులారాశి. తులారాశి వాళ్ళకి లాస్ట్ హోల్ ఇయర్ అంతా ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా ఇబ్బంది పడిపోయారు. చాలా కాల్స్ నాకు వచ్చేసాయి. ఎందుకంటే వీళ్ళకి అష్టమంలో గురువు ఉండటం మంచిది కాదు. ఈ అష్టమో నవం నుంచి తొమ్మిదో ఇంట్లోకి గురువు మారడంతో లక్ భాగ్యం పట్టుకుంటుంది వీళ్ళకి. తొమ్మిదో హౌస్ని భాగ్యలక్ష్మి, భాగ్యలక్ష్మి యాక్టివేట్ అయిపోతుంది. మనం గురువు గురించి మాట్లాడుకున్నామంటే భాగ్యం వచ్చేస్తుంది అనమాట. ఇలా భాగ్యం రాకుండా ఏమవుతుందంటే ఇంట్లో పిల్లలు కావాలి అనుకున్న వాళ్ళకి చాలా ఫేవరబుల్గా ఉంటుంది. తర్వాత లవ్ రొమాన్స్ మ్యారేజ్ విషయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. ఓవరాల్గా చాలా బాగుంటుంది. ఒక సిస్టమేటిక్గా ఇంట్లో శుభకార్యాలు బాగా జరుగుతాయి. శుభకార్యాలు చాలా ఎక్కువగా జరుగుతుంటాయి వీళ్ళకి.
ఓకే.
అంతేకాని పిలిగ్రిమేజెస్ ఎక్కువ వెళ్తూ ఉంటారు.
ఓకే.
సో ఇవన్నీ మనం చూసుకుంటే చాలా పాజిటివ్గా ఉంది. నెక్స్ట్ బాగా ఉపయోగపడే రాశి ఎవరైనా కనుక ఉంటే ధనుసు రాశి అని చెప్పుకోవాలి. అగైన్ ధనుసు రాశి వాళ్ళకి కూడాను అనుకున్న పనులన్నీ నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంది. పర్టికులర్గా హైయర్ ఎడ్యుకేషన్ చేయాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. పెళ్లి కావాలనుకున్న బాగుంటుంది. పిల్లలు ఎవరైనా కనాలనుకుంటే బాగుంటుంది. తర్వాత ఏదైనా కనుక డిస్సాటిస్ఫాక్షన్లో ఉన్న అవన్నీ పోతాయి. అభీష్ట కార్యసిద్ధి అంటారు. అంటే అప్పటిదాకా వాళ్ళు ఏదైనా కనుక ఒక పని కాకుండా ఇబ్బంది పడి ఉంటే ఈ టైంలో కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే అనుకున్నది అనుకునే విధంగా పోతుంది. రెండోది వీళ్ళకి ఇంకొకటి ఏమంటే ప్రమోషన్స్ చాలా ఈజీగా వస్తాయి. ఈ టైంలో వీళ్ళ బాసులను కలిసినా, ఇంకొక వేరే వాళ్ళ పొలిటీషియన్స్ కలిసినా, ఇంకొకరిని కలిసినా వీళ్ళని చక్కగా అర్థం చేసుకొని వాళ్ళ నుంచి మంచి ఫేవరబుల్ వీళ్ళకి వస్తుందండి. చూడండి అలా ఈ టైంలో లవ్ మ్యారేజెస్ వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. లవ్ మ్యారేజెస్ అంటే ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించాలి కదా, అదే కదా రాజదర్శనం ఆరోగ్యం అంటే ఏమంటారంటే రాజు అంటే ఎవరు, మామగారు లేదంటే కాబోయే మామగారు, వాళ్ళు వీళ్ళు పెద్దవాళ్ళని వాళ్ళందరినీ ఒప్పించుకోవాలి కదా.
మరే
ఈ టైంలో వీళ్ళని చక్కగా వెళ్ళి కన్విన్స్ చేసుకొని మ్యారేజ్ విషయంలో చాలా బాగుంటుంది వీళ్ళకి.
తల్లిదండ్రుల్ని. ఓకే.
తర్వాత ఫిఫ్త్ హౌస్లో కుంభరాశి వాళ్ళు ఉంటారు. వీళ్ళకి విపరీతంగా తీర్థయాత్రలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు హెల్త్ చాలా బాగుంటుంది. వీళ్ళకి వాళ్ళు చేస్తున్న ప్రొఫెషన్లో ధన ప్రవాహం వస్తుందండి. నేను చాలామంది చూశాను, అర్ధలాభం కలుగుతుంది, ఐశ్వర్యవంతంగా ఉంటారు ఐశ్వర్యవంతంగా ఉంటారు బేసికల్గా అప్పటిదాకా వాళ్ళు కనుక చేస్తున్న పనిలో ధనం రాకుండా ఎక్కడ లాక్ అయ్యి ఉంటే ఈ టైంలో ధనం ఎక్కడ సంపాదించుకోవాలో సోర్స్ తెలిసిపోతుంది వాళ్ళకి. ఇంతకుముందు కూడా ఉంటే చూడండి, it's all mind game అండి. మైండ్ is everything అంటారు. ఇందులో మనకి యోగా వశిష్టంలో ఎవరు చెప్తారు, వశిష్ఠ మహర్షి రాములు వరకు చెప్తారు, మీ దగ్గర ఉంది లేదు అనుకోవడానికి కారణం నీ మైండే. అంతకుముందు ఉంటుంది అమ్మాయి, పెళ్లి దొరికి చేసుకుని మన మైండ్ ఒప్పుకోవచ్చు చేసుకోవటానికి.
మరే
<laughs> అలానే అంతకుముందు అన్నీ ఉంటాయి. సో వీళ్ళకి కుంభరాశి వాళ్ళకి కూడా ధనం వచ్చే ఆపర్చునిటీస్ అన్నీ వీళ్ళ చుట్టూ ఉంటాయి. కానీ ఆ గురుగ్రహం యొక్క అనుకూలం లేకపోయేసరికి వాళ్ళు చూసుకోలేరు. ఇప్పుడు ఎప్పుడైతే గురువు వీళ్ళకి అనుకూలంగా మారిపోతారో బ్రెయిన్కి ఆ స్ట్రెంత్ వచ్చేస్తుంది. స్ట్రెంత్ వచ్చేసి టక్కన ఎక్కడుందో ఈ పదకొండు జాబుల్లో ఒక జాబుని డైరెక్ట్గా వెళ్ళి పట్టేసుకునే కెపాసిటీలకు పెరిగిపోతుంది. చూడండి, అప్పటిదాకా జాబ్ రాదు, ప్లానెట్ మారిన తర్వాత ఎలా జాబ్ వస్తుంది?
మరి అదే కదా మ్యాజిక్.
నేను అదే అదే మన ప్లానెట్స్ యొక్క మన మహర్షులు ఇచ్చిన జ్ఞానం అదేనండి, వండర్ అండి. నాకు సింగపూర్ నుంచి ఒకళ్ళు వచ్చారండి. ఫస్ట్ సింగపూర్లో ఉండగానే కన్సల్టేషన్ తీసుకున్నారు. సరే పరిహార పరిహారాలు రమ్మన్నారు, ఇక్కడికి వచ్చేసారు. అయిపోయిన తర్వాత నేను ఒక డేట్ చెప్పాను. I think అది ఫిబ్రవరి జనవరి ఫిబ్రవరి టెన్త్ ఖచ్చితంగా డేట్ కూడా నాకు బాగా గుర్తు, జనరల్గా మర్చిపోతాను. పాపం ఆయన మళ్ళీ ఇండియా వచ్చారు. మళ్ళీ ఇండియాలో కూర్చున్నప్పుడు మళ్ళీ చూసినా మళ్ళీ ఫిబ్రవరి టెన్త్ అని చెప్పాను. ఆ తర్వాత అయిపోయింది. మళ్ళీ ఇంకోసారి ఫోన్ చేసి మళ్ళీ అడిగారు. అంటే అప్పటికి రెండు సార్లు తీసుకున్నారు కదా, మళ్ళీ ఆయన బాగుండదని మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఫిబ్రవరి టెన్త్. ఏమంటే నేను ఇన్నిసార్లు అడిగినా కానీ డేట్ మార్చరు ఏంటండి? అవునా నేను మర్చి అంటే ఇన్నిసార్లు ఆ డేట్ చెప్పాను, నేను మర్చిపోయాను, ఆయన గుర్తుపెట్టుకున్నాడు. మూడు సార్లు అడిగినా కానీ అదే డేట్ ఎలా చెప్తున్నారు ఏంటంటే, that is the magic of our మహర్షులు ఇచ్చిన జ్యోతిష శాస్త్రం యొక్క గొప్పతనం. అక్కడ ఉన్నప్పుడు అదే ఆన్సర్, అదే క్వశ్చన్, తర్వాత తర్వాత అదే చెప్పాను. మీరు నమ్ముతారో లేదో కరెక్ట్గా లెవెన్త్ డేట్ ఆయన నాకు, నేను మర్చిపోతాను, చాలా కాల్స్ వస్తాయి కదండి, ఆయన దగ్గర నుంచి కాల్ వచ్చేసింది.
అవునండి, ఆబ్వియస్గా.
నేను కాల్ ఎత్తలేదు, బిజీగా ఉండే. నెక్స్ట్ డే మళ్ళీ ఫోన్ వచ్చేసింది, call me sir please back అండి. నేను మళ్ళీ కాల్ చేస్తే మీరు కరెక్ట్గా ఏ రోజు చెప్పారో ఆ రోజే వచ్చిందండి నాకు జాబు. ఎలా వచ్చిందంటే అప్పటిదాకా చూడను మైండ్ చూసింది, ఎందుకంటే ప్లానెట్ స్టిమ్యులేట్ that. So మన చుట్టూ డబ్బులు ఉంటుందండి, బట్ మన మైండ్ పోదు. మన పెళ్ళి కాదు పెళ్ళి కాదు అనుకుంటారు కదండి, వాళ్ళకి twenty eight twenty nine thirty thirty one మొన్న ఎవరో థర్టీ ఫోర్ ఇయర్స్ వాళ్ళు కూడా ఫోన్ చేశారు నాకు.
కానీ ఈ మధ్యకాలంలో చాలా మంది ట్రబుల్, పెళ్లికి సంబంధించి చాలా ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు సురేష్ బాబు గారు. సో ఇన్ జనరల్ గా అన్ని రాసుల వారికి పెళ్లిళ్ళ కోసం ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉంటారో రకరకాల జన్మదోషక దోషం కూడా ఉంటుందనుకోండి. అంటే కేవలం ఇవే కాకుండా మన జన్మ మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు జాతకం ప్రకారం కూడా ఇన్డెప్త్గా చూసుకోవాలి. వాళ్ళందరికీ కూడా ఏదైనా అట్లీస్ట్ పెళ్లి చేసుకోవద్దు, అసలు నాకు పెళ్ళి వద్దే అనుకున్న వాళ్ళకి పెళ్లి మీద ఒక ఆశ చిగురించడం, లేకపోతే మ్యాచెసే రావట్లేదని ఏదైనా లోపం ఎత్తి చూపించే వాళ్ళకి అవన్నీ పోయి ఒక మంచి దారిలో నడవడానికి ఇన్ కామన్గా ఏదైనా రెమెడీ, లేదంటే ఏదైనా మంత్రం, లేదంటే ఏదైనా దైవ క్షేత్రం విజిట్ చేయడానికి అట్లా ఏమైనా ఉందా?
అది ఏమవుతుందంటేనండి, ఫస్ట్ కుంభరాశి వాళ్ళకి అనుకూలంగా ఉంది. ఇప్పుడు దాకా మనకి అనుకూలంగా ఉన్న రాశుల గురించి అన్నీ మాట్లాడుకున్నాం. అంటే మాకు ఫోన్లో నాకు చాలా మీరు అడిగిన విధంగా ఫోన్లో ఫోన్ చేస్తుంటారు, అంటే పెళ్ళి కావట్లేదన్న మంత్రం చెప్తారా అని. తర్వాత లేదంటే కొంతమంది నాకు స్కీములు పెడుతుంటారు, అంటే మాకు పెళ్ళి కాల మీరు ఏదైనా పద్ధతి చెప్పండి, పెళ్ళి అయితే కనుక అసలు అందులో మీకు చాలా ఇస్తాం, బిజినెస్ సరిగా లేదు నాకు ఒక ప్రోగ్రామ్ చెప్పండి, అదేదో సంథింగ్ చేసుకుంటే అందులో అసలు వాటా ఇస్తాను, ఏదైనా చెప్పండి, ఇలా వస్తూ ఉంటారు. But that is not the నాకు ఆఫర్ ఇస్తారు.
మీకే బిజినెస్ ఆఫర్లు ఇస్తుంటారు.
వాళ్ళ ఉద్దేశం ఏంటంటే నేను ఏదైనా చేస్తే వస్తుందని.
అదే.
We are nothing to do here అండి. మీ కర్మని మీరు అనుభవించాలి. ప్లానెట్స్ మనకి పాజిటివ్గా ఉందా పాజిటివ్గా లేదా చెప్తారు. పాజిటివ్గా సమస్య యొక్క తీవ్రత చెప్తారు. ఆ తీవ్రతని తగ్గించుకోవటానికి పరిహారాలు ఎవరు చేయాలి? మళ్ళీ మీరే చేయాలి. దానికి కావాల్సిన డబ్బులు డబ్బులు ఎవరు పెట్టుకోవాలి? మీరే పెట్టుకోవాలి. కష్టపడాల్సింది ఎవరు? మీరే. We just guide it అండి. ఓకే, అది తెలుసుకొని ప్రాపర్గా గైడెన్స్ ఇవ్వటం మా స్ట్రెంత్. అంతేకాని పూజ కానీ విధానం కానీ ఏది అనేది తెలుసుకొని కరెక్ట్గా గైడెన్స్ ఇవ్వటం వరకే మాది. అది రావ మీరు మీ దగ్గరకు రా మీరు మా దగ్గరికి రావడానికి కూడా మీ కర్మే. ఆస్ట్రాలజీ దగ్గరకు ఒకరికి వస్తూ ఉన్నారంటే it's a good sign for the progress. రెండోది, వాళ్ళు చెప్పింది నీ బుర్రలో పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటే ఆ హడ్డిల్స్ అన్ని ఆటోమేటిక్ తోసేసుకుని మీరే వెళ్ళిపోతున్నారు. అది ఎవరు చేస్తున్నారు? ఇట్స్ మీ జాతకం చేస్తుంది మీరు, స్పెండ్ చేస్తుంది మీరు, ఇస్తుంది మీరు. అది రావటం రాకపోవటం అనేది it's not with us, it is with you. ఎంత కనెక్ట్ అవుతున్నారు అన్నది మ్యాటర్. నేను ఇలా చెప్తాను, చేసి డిస్కనెక్ట్ చేస్తాను. ఎందుకంటే they have they don't have proper idea. Again unfortunate thing, ఇది చెప్పాల్సిన తల్లిదండ్రులు పిల్లలకి ఆ హోలిస్టిక్నెస్గా మనకు ఆ ఆస్ట్రాలజీని ఎలా అప్రోచ్ అవ్వాలి, వాళ్ళకి యాటిట్యూడ్ ఏముంటాలని తెలవదు వాళ్ళకి పాపం. నేను వాళ్ళని ఏదో చేయట్లేదు. స్క్రిప్చర్స్లో చాలా క్లీన్గా రాశారండి. ఆస్ట్రాలజీ దగ్గరికి వెళ్ళే ముందు ఇంటి దైవాన్ని, కులదైవాన్ని తెలుసుకోవాలి. వీళ్ళకి ఏం కావాలో తెలుసుకోవాలి. ఒకటికి రెండు సార్లు ఏ పర్పస్న స్నానం చేసి మంచి బట్టలు కట్టుకొని, ఓకే, గుడికి వెళ్ళేసి దర్శనం చేసుకొని, ఆ తర్వాత పళ్ళు కానీ పూలు కానీ చక్కటి తీసుకొని మంచి శుభముహూర్తం చూసుకొని రావాలంటారు ఆస్ట్రాలజీ దగ్గర కూడా. చాలా మంచి అలా ఎప్పుడు పడితే అప్పుడు పడకూడదు. మాకు ఫోన్ కాల్స్ ఎప్పుడు వస్తాయి? షష్టాష్టగ్రహం కూటం ముందు, అమావాస్య ముందు మాకు తెలిసిపోతుంది ఇది ఫెయిల్ క్యాండిడేట్. కొంతమంది పౌర్ణమి ముందు సర్వార్థ సిద్ధి యోగం ఉన్నప్పుడు మంచి ప్లీజెంట్ మూమెంట్లో కాల్ చేస్తారు. నేను హారోస్కోప్ ఓపెన్ కూడా చేయను, వర్క్ అయిపోతుంది, గో హెడ్ అని చెప్తానంటే. మనకి చాలా ఇస్తుంటారు. అంటే మనకి ఎలా అప్రోచ్ అవ్వాలనేది చాలామంది ఈ జనరేషన్ వాళ్ళకి తెలవదు. బట్ ఎనీవే మనం సర్దుకొని వెళ్ళిపోవాలి కాబట్టి కాల దేశ కాలమాన పరిస్థితుల ప్రకారం you cannot expect. అమెరికాలో ఉన్న వాళ్ళు ఉదయాన్నే లెగిసి పట్టుబట్టలు కొట్టుకొని కొబ్బరికాయలు కొట్టి కుదరదు కదా అదంతా.
అవునండి.
అట్లీస్ట్ కాల్ చేస్తే సంతోషం, కాల్ చేశారు అదే సంతోషం వాళ్ళకి, రియలైజ్ అయ్యారు. మీరు అడిగిన విధంగా కనుక చెప్తే నేను యూట్యూబ్లో చాలా చూస్తాను. ఈ మంత్రం నలభై రోజులు చేసుకోండి, ఇక్కడికి పోండి. రెండు రకాల దోషాలండి. ఒకటి జన్మ దోషం, జన్మ జాతక దోషం. రెండోది గోచార దోషం. మన గోచార దోషం ఇప్పుడు దాకా మనం చెప్పుకుంది గోచారం. ఈ గోచారంలో గురుడు బాగుండటం వల్ల పెళ్ళిళ్ళు అవుతాయి, పాజిటివ్గా ఉంటుందని. కానీ ఇట్లా గురువు లాస్ట్ లాస్ట్ ఇయర్ కూడా వచ్చి ఉంటారు కదా, అప్పుడు ఎందుకు పెళ్లి కాల? ఇదే గురువు టూ త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఫేవరబుల్గా మరి అప్పుడు ఎందుకు పెళ్లి కాలేదంటే గోచార దోషం is a temporary. They are nothing but a మనం ఆర్డర్ చేస్తే ఆన్లైన్లో ఇంటికి డెలివరీ చేసి వెళ్ళిపోతారు. అసలు మనం ఆర్డర్ చేయకపోతే మన చుట్టూ తిరుగుతూ ఉంటారు డెలివరీ బాయ్స్, మన ఇంటికి ఎప్పుడు డెలివరీ చేయరు. ఎందుకంటే ఆర్డర్ మన దగ్గర పెట్టలేదు కదా. ఆర్డర్ పెట్టాలని మనకేం చేయాలి? అకౌంట్లో డబ్బులు ఉండాలి కదా. అకౌంట్లో డబ్బులు ఉంటే ఏంటి? కర్మ. ఇది ఎక్కడ తెలుస్తుంది అంటే జన్మ జాతకంలో తెలుస్తుంది. సో జన్మ జాతకంలో ఉన్న దోషాలు చాలా సీరియస్. నేను చాలామంది పాపులర్ అయిన మనకి ఆధ్యాత్మికం చెప్పే వాళ్ళు చాలామంది ఉన్నారు. కొన్ని విషయాల్లో వాళ్ళు ఓకే, బట్ పర్టికులర్గా జాతకానికి సంబంధించిన వాళ్ళు ఏమంటారు, మీరు అసలు అవన్నీ నమ్మొద్దు, మూఢ నమ్మకం అది మన స్క్రిప్చర్స్లో చాలా క్లీన్గా రాశారు. ఎప్పుడైతే గోచార దోషం ఉంటుందో ఇది టెంపరరీ, గుళ్ళు విజిట్ చేసినా లేదంటే ఆ స్తోత్రాలు ఏమని చేసినా పోతుంది. బట్ జన్మ జాతకంలో ఉన్న దోషం చాలా సీరియస్ కండిషన్, అది టోటల్ లైఫ్ అంతా ఎఫెక్ట్ అయిపోతుంది. జన్మ జాత జన్మ జాతకంలోనే ఉంది కదా అది. ఆ దోషం పోవటానికి చాలా ఎక్కువ రోజులు చేయాల్సి ఉంటుంది. కొన్నిసార్లు ఆ గ్రహం సాధన కాదండి, సపోజ్ వేద మంత్రాలు చదువుకోవాలి అందుకు చెప్తున్నాను.
సాధన చేయాల్సి ఉంటుంది.
సో వేదం అందరికీ రాదు, వేద మంత్రాలు పవర్ఫుల్ కదా. లేదంటే వాళ్ళకి కాలసర్ప దోషం ఉంటుంది. ఆ కాలసర్ప దోషం తీయటానికి ఆ ప్రొసీజర్ అంతా మన ఇంట్లో చేసుకోలేం కదా, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. సర్పబలి చేయటము, లేదంటే మనకి నాగశిల ప్రతిష్ఠ చేయటము, కాలసర్ప దోషం ఆశ్లేష బలి చేసుకోవటము, లేదంటే ప్రతి గ్రహానికి ఆ దోషం పోవటానికి శాంతులు ఉంటాయి అన్నమాట.
ఆశ్లేష బలి.
ఆ జపాలు, తర్పణాలు, హోమాలు, దానాలు, తర్వాత ఇవన్నీ చేసుకుంటూ పోవాలి. ఇవన్నీ ఇండివిజువల్గా చేసేవి కాదు అది. అట్లనే ఆ జప సంఖ్యలు ఉన్న తీవ్రతలు బట్టి కొంతమందికి రాహు, కేతు, కుజ, శుక్ర కూడా ఉంటారు. ఈ నాలుగు గ్రహాలు మెయిన్ ఇంపార్టెంట్. రాహు, కేతు, కుజ అండ్ శుక్ర. శుక్రుడు బాగాలేకపోయినా, నీచపడినా, లేదంటే కుజ దోషం ఉన్నా, రాహు కేతువులు ఉన్నా, శని ఎఫెక్ట్ ఉన్నా, ఈ గ్రహాలకి మళ్ళీ వచ్చినప్పుడు ల్యాక్స్ టైంలో చాంటింగ్ చేయాల్సి ఉంటుంది. ఆ చాంట్ మీరు నేను ల్యాక్స్ చేయటం చాలా డిఫికల్ట్ అది.
మరి
దానికి బీజ మంత్రంతో కలిపి వాళ్ళు గురువుల దగ్గర నేర్చుకొని కొన్ని లక్షలు ఆల్రెడీ వాళ్ళు ఉపాసన చేసి ఆ మంత్రం చాంట్ చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ ఆధ్వర్యంలో కూడా చేయాలి. జపం అయిపోవాలి, తర్ప తర్పణం అయిపోవాలి, హోమం అయిపోవాలి, దానాలు అయిపోవాలి. ఇది అయిపోయినా కానీ మళ్ళీ కాదు వాళ్ళకి. మళ్ళీ వాళ్ళకి కొన్ని పాశుపత అభిషేకాలు ఉంటాయి, వరసిద్ధి లేదంటే అన్యోన్య దాంపత్యం, దానికి సంబంధించినవన్నీ చేసుకొని ఒక్కసారి కాకుండా వీలైతే ఇంకొన్నిసార్లు దోషం చాలా సీరియస్గా ఉన్నప్పుడు రిపీట్ కూడా చేయాల్సి ఉంటుంది ఈ కార్యక్రమం. ఇవి చేసుకుంటే గోచారం వచ్చినప్పుడు అది కరెక్ట్గా ఎగ్జిక్యూట్ అవుతుంది.
ఓకే.
అందుకని చాలామంది ఈ నాలుగు మంత్రాలు చదవండి, నలభై రోజులు ఇది చేయండి, అది చేస్తే ఏమవుతుందంటే మనం ప్రాపర్గా కమ్యూనికేట్ చేయకపోతే వీటి మీద నమ్మకం పోతుంది జనాలకి. నాకు చాలామంది అంటారు, ఏమండి నేను ఇన్ని రోజులు చేశాను రాలేదు ఏంటండి అని అడుగుతారు. దోషంలో యోగం ఉండాలి కదా, ఫస్ట్ యోగం ఉండాలి. యోగములు ఉంటే దోషాలు చూసుకోవాలి, దోషాలు చూసినప్పుడు జగ్గ ఇది చూడాలి. అందుకని రాంగ్ కమ్యూనికేషన్ ఇచ్చి వీటి మీద మనం ఏమంటారు ఇచ్చి చేయకూడదు. దీని మీద వాళ్ళ నమ్మకం పోతుంది, నమ్మకం పోతుంది కదా if you if you don't tell them properly.
నమ్మకం Correct. So guidance చాలా ఇంపార్టెంట్. అదే మీరు ఎప్పుడు అంటారు, ఇది గోచార దోషంతో పాటు జాతకంతో పాటు జన్మ జాతకం plays very crucial role, in డెప్త్గా చూసుకోవాల్సి వస్తుంది అని చెప్పేసి.
అవునండి,
రైట్. చాలా సంతోషం సురేష్ బాబు గారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.